ఓ మామ లక్ష్మీరాజము, నువ్వెక్కడ పోతివి మామా? నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయ మావయ్యో, నువ్వు లేని నీ వాడ చిన్నవాయ మామా, నీ మేనగోడల్ల వచ్చినవే మామో, ఒకసారి మందలిచ్చి మాట్లాడుతురావే మామయ్యా. మావయ్య మావయ్యో మావయ్య, యముడు గొంతులెట్లా కోసినాడే మావయ్యా.
మామయ్య మామయ్య మామయ్య, యముడు గొంతులెట్లా కోసినాడే మామయ్య.
మావయ్య మావయ్యో మావయ్య, యముడు గొంతులెట్లా కోసినాడే లక్ష్మీరాజము.
మామయ్య మామయ్య మామయ్య, యముడు గొంతులెట్లా కోసినాడే లక్ష్మీరాజం.
మామ ఇడుగాని ఈడులోన ఈడంట వాసినావా, జోడుగాని జోడులోన జోడంట వాసినావా.
జోడుగాని జోడులోన జోడంట వాసినావా, జోడుగాని జోడులోన జోడంట వాసినావా.
అయ్యో మావయ్య మావయ్య మావయ్య, ఎంత చక్కనైన మనసు నీదే మావయ్య.
మామయ్య మామయ్య మామయ్య, ఎంత చక్కనైన మనసు నీది మామయ్య.
ఇక ఓ మామ లక్ష్మీరాజము, మేము చిన్ననాడు మామ మమ్ముల ఎత్తుకొని సంబూర పడ్డవు మామ, సంతోష పడ్డవే మామ.
సంబూర పడ్డవి మామ, సంతోష పడ్డవి మామ, సంబూర పడ్డవి మామ, సంతోష పడ్డవి మామ.
నువ్వు చిన్ననాటి సుందినే మావయ్యో, నీకు లేని కట్ట ఉన్నదే మావయ్యా.
మామయ్య మామయ్య మామయ్య, ఎంత చక్కనైన మనసు నీది మామయ్య.
ఓ మామ లక్ష్మీరాజము, నీ కొడుకు చిన్నోడు మామ, నీ బిడ్డ చిన్నది మావయ్యా. మామ నువ్వు వెళ్ళిపోగా నీ కొడుకు రాజకుమారు వారికి రాలేదా మామా, నీ బిడ్డ రిచితాదికి రాలేదా మామో, నీ కొడుకు బిడ్డలు ఎవరి చేతులు పడుతుంది మామా. మా అత్తమ్మ లవన్నీ ఏడుతున్నది మామో, అమ్మమ్మ లచ్చమ్మ ఏడుతుంది మామా. నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయ మామా, మా మేనమామ ఇల్లాని మామా, మామ నీ ఇంటికి మేమత్తా, నువ్వు లేని నీ వాడ చిన్నవాయ మామా, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయని మావయ్యా. అయ్యో ఓ మామ లచ్చిరాజము, మీరు పెద్ద మామ తవ్వ దొరికనా?
మల్లెజాజి, మల్లెజాజి,
అయ్యో పెద్ద మామ మొండయ్యా, మీరు ఇద్దరన్నా తమ్ములే మామ, మీరు ఒక్క కాడ కలిసినారా, ఒక్క మామ పోయి ఒకరు పోయి ఒకరున్నరా అని మాకు ఉన్నరా అని సంతోషపడ్డాము.
మల్లెజాజి, మల్లెజాజి, మల్లె జాజి.
మాది సంబూరమంతా మామా, మాకు సంతోషం అంతా మామా.
మల్లె జాజి. మల్లె జాజి.
ఇక ఒక్కగాడి కచ్చిన మామా, మేము మేనమామ ఇల్లు అని మేము ఎవల ఇంటికి పోదుము?
మల్లె జాజి. మల్లె జాజి. మల్లె జాజి.
ఓ మామ లచ్చిరాజము, పోతున్నా కోడళ్ళు, అయ్యో ఇక నేను పోతా ఉన్నా.
మల్లె జాజి. మల్లె జాజి. మల్లె జాజి.
నా కోడలా గంగ, ఇక నేను పోతున్న కోడల గంగ బాబు, నా బాకి తీరింది కోడల కవిత, నా రుణ పడిసింది కోడల రేణవ్వ. అయ్యో కోడల స్వప్నవ్వ, నా కోడల సంధ్యవ్వ, అయ్యో మల్ల తిరిగి మళ్ళా రాను.
మల్లె జాజి. మల్లె జాజి.
అయ్యో కోడల లెక్క, నా కోడల నవ్యవ్వ, ఇక నేను పోతున్న కోడల వరలక్ష్మి, నేను వచ్చిన కాదు కోడళ్ళు, నా చెల్లె సోనక్క ఇక పోతున్న చెల్లెలా, ఇక పోతున్న కోడళ్ళు.
మల్లె జాజి. మల్లె జాజి.
ఏ పిల్లగా, ఇవల్ల ఈరోజు దీకొండ వారి ఇళ్ళల్లా దీకొండ లక్ష్మీరాజ్యం లేడా అని 25 మేకలు కోసి ఇందు భోజనం పెడితే తింటారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మా ఇంటి ముంగట కూర్చొని లక్ష్మీరాజ్యం పేరు మీద 5 నిమిషాలు మౌనం పాటించమంటే పాటించరా అని నల్లగొండ గ్రామం నుంచి ఒగ్గు కథ కళాకారుల పిలిపించుకొని లక్ష్మీరాజం పేరు మీద కథకు సెలవెట్టిన దాతలు, ఈ ఆడబిడ్డ శివరాణి కథకు సెలవెట్టిన దాతల పేరు చెప్తా ఉంటే మేనగోడళ్ళు గంగాధర గంగబాబు, బర్రెపల్లి కవిత దేవయ్య, వడకపురపు రేణుక మల్లేషు, దొబ్బల స్వప్న కుమార్, నెరవట్ల సంధ్య అలియాస్ మౌనిక అశోక్, కల్లపల్లి అలేఖ్య, చొప్పదండి వరలక్ష్మి, నవ్య, దీకొండ సోనక్క, డాటర్ ఆఫ్ కనకయ్య, చెల్లగల్ల సోనక్క. ఆత్మగల్ల మేనగోడళ్ళు చెల్లగల్ల సోని, ఇంతేసి మంది లోపల అందరు కనబడుతున్నారు గాని మా మామగల్ల లక్ష్మీరాజ్యం లేడా అని. ఓ మామ లక్ష్మీరాజము, నువ్వెక్కడ పోతివి మామా? నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయ మావయ్యో, నువ్వు లేని నీ వాడ చిన్నవాయ మామా, నీ మేనగోడల్ల వచ్చినవే మామా, ఒక్కసారి మందలిచ్చి మాట్లాడుతురావే మామయ్యా. మావయ్య మావయ్యో మావయ్య.